RaviKiran గారు, ఈరోజు ఉదయం నుంచి జరిగినటువంటి కొన్ని పరిణామాలు, వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చేశారు అధికారులు, అది కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు కూడా విరుద్ధంగా ఉంది అనేది వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. అధికారులు చెబుతుంది వైలేషన్స్ ఉన్నాయి, ఆల్రెడీ దానికి సంబంధించి ప్రొసీజర్ నోటీస్ కూడా ఇచ్చామని చెప్పని చెప్తున్నారు. సో ఏ విధంగా చూడాలి ఇది, మీరేం చెప్తారు?
అంటే ఇవాళ నేను సాక్షి పేపర్ కూడా చూశానండి. దానిలో వాళ్ళు ఏం రాశారంటే, తాడేపల్లిలో వైసీపీ జిల్లా కార్యాలయం నిర్మాణం జరుగుతుంది, దాని మీద సిఆర్డిఏ వాళ్ళు కూల్చేయాలని ప్రయత్నిస్తున్నారు మాకు తెలిసింది, అందుకే మేము హైకోర్టు అప్రోచ్ అయ్యాము. హైకోర్టు పనువల్ సుధాకర్ రెడ్డి గారు లంచ్ మోషన్ పిటిషన్ చేశారట 21వ తారీఖు జూన్.
Okay
అది జస్టిస్ రవి గారి దగ్గరికి వెళ్ళింది. వారు దానికి స్పందించి ఈ కేసు తీసుకున్నప్పుడు ప్రభుత్వ లాయర్ గారు లెగిసి మేము చట్ట వ్యతిరేక పని ఏమీ చేయటం లేదు అని అంటే, జడ్జి గారు ఏమన్నారంటే, మీరు ఏది చేసినా చట్టాన్ని మీరద్దు, చట్టాన్ని వ్యతిరేకంగా చట్టానికి మీరి ఏ పనులు చేయొద్దు అని జడ్జి గారు చెప్పారు అని వాళ్ళ పేపర్లో రాశారు.
okay okay
అంటే కానీ ఈ జడ్జిమెంట్ లో ఎక్కడ మీరు అది కోల్చొద్దు, స్టే ఆర్డర్ ఇస్తున్నాను, ఆపేయండి, వివాదం ఏంటంటే నా దగ్గర తీసుకురండి, పరిష్కరించాక చేద్దాం అన్నది లేదు జడ్జిమెంట్.
right.
చట్టానికి లోబడే చేయండి అన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, చట్టానికి లోబడే చేశాం మేము, ఎందుకంటే అది చట్ట వ్యతిరేకంగా కట్టారు కాబట్టి, దానికి ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి, అవన్నీ ఏమీ లేకుండా ఆక్యుపై చేశారు కాబట్టి, ఎవరిదో వాటర్ ట్యాంక్ ఏదో డిపార్ట్మెంట్ వాటర్ ట్యాంక్ ల్యాండ్ అయితే దాన్ని కబ్జా చేస్తారు,
ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ల్యాండ్ అని ప్రభుత్వం చెబుతుంది.
అది ఇరిగేషన్ డిపార్ట్మెంటే. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ప్రజావేదిక అన్నది కూడా ఆ ప్రాంతం కూడా కృష్ణా నది కరకట్ట లోపలికే ఉంటది, అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్దే, అది కూడా అనుమతి ఏమి లేదు.
అవును
ఎందుకంటే నేను వెళ్ళి చూశాను కూడా, అది కరకట్ట లోపలే మంత్రి సత్యనారాయణ రాజు గారి వీళ్ళంతా కరకట్ట లోపే ఉంటది. అంటే అదే కృష్ణానది పారే భూమిలో లోపల కట్టేశారు నువ్వు.
అవును ఓకే
ప్రజావేదిక కూడా అంతే అలాగే ఉంటది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేశారు, ఏంటి ఇది అక్రమంగా కట్టారని. దాన్ని ప్రజలు ఎవరు హర్షించలేదు చాలా మంది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు వైసీపీ పార్టీకి కానీ టీడీపీకి కానీ 40% ఓటు బేస్ అలాగే ఉంది. కాకపోతే ప్రభుత్వాన్ని మార్చాలా వద్దా అని డిసైడ్ చేసేది 10% ఓటే డిసైడ్ చేస్తుంది, అడిషనల్ 10% ఓటు.
అవును
అది ఆ 10% ఓటు మాకు పడితే 164 ఇచ్చారు, వాళ్ళకు పడితే 151 ఇచ్చారు. ఆ 10% ఓటరు ఇది అక్రమ కట్టడమా సక్రమ కట్టడమా అని చూస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని చూసినట్టే ప్రజా ఇది కూల్చివేతల ప్రభుత్వం అని ఎలాగైతే స్టార్ట్ చేసి అలాగే ఆ ముద్ర వెళ్ళిందో అలా ఆ రకంగా ఈ 10% ఓటర్ చూస్తారా అనేది కీలకం.
రైట్
ఎందుకంటే అక్కడదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అక్రమే, ఇక్కడది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అక్రమే అని చెప్పి ప్రస్తుతానికి అనుకుంటున్నాం.
రైట్
సో కూల్చివేతలతో ప్రారంభించడం అనేది ఏ రకంగా ఆ 10% ఓటర్ చూస్తారనేది ముఖ్యమండి.
రైట్. ఇంకొకటి.